తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ మరియు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మానెగల్ల రామకృష్ణయ్య ముదిరాజ్ గారిచే రామ్దాస్ చౌరస్తాలో ముదిరాజ్ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజ్ బిడ్డకి మత్స్యశాఖలో సభ్యత్వం కల్పించాలి, జనాభా ప్రతిపాదికన రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి, తెలంగాణ ప్రభుత్వంలో ముదిరాజులకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పుట్టి అక్షయ్ ముదిరాజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి నోముల శ్రీకాంత్ ముదిరాజ్, మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలు అరుణ, కార్యదర్శి స్వరూప, కృష్ణ, పెంటయ్య, నారాయణ, ఆంజనేయులు, మల్లేశం, రవి ముదిరాజ్ పెద్దలు పాల్గొన్నారు.
మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవము మరియు మత్స్యకార దినోత్సవం సందర్భంగా ముదిరాజ్ బంధువులకు, మత్స్యకారుల బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి ముదిరాజుల పరంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం జనాభాలో చాలా ముందున్నాం. మరి మనము ఎంత, మనకెంత, ఈ రాజకీయ, ఆర్థిక, సంక్షేమ సంఘకాలలో మనం వెనుకబడి ఉన్నాం. మరి అందరం కూడా సాధించాలని ఈ శుభ సందర్భంగా ముదిరాజ్ బంధువులందరికీ తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమము ఇంతటితో కాకుండా ప్రతి ఇంటికి తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నట్టు ఈ సర్వేలో మన కులం ముదిరాజ్ కులం అని, మన వృత్తి మత్స్యకార వృత్తి అని ప్రతి ఒక్కరు కూడా వచ్చే అధికారులకు తెలియజేయాలని, ప్రతి గ్రామ గ్రామాన ఈ జెండాలు ఎగురవేయాలని చెప్పి ఈ తెలంగాణ ముదిరాజ్ సభ పక్షాన ముదిరాజ్ బంధువులకి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ మహాసంఘ.